Chinese మెడిసిన్లో దీన్ని ఏమంటారంటే disharmony between kidney and heart. చేస్తారా? Is one of the best medicine. Depression అంటే liver reflex. If anybody of you thinking negative thinking, or you can say another word, unable to let go, ఏదో ఒక థాట్ వస్తుంది మైండ్కి, అది బయటికి పోవట్లేదు, ఏం చేస్తారు? చాలామందికి ఇది ఈ ఇష్యూ ప్రాబ్లం ఉంటుంది. దీన్నే పల్లెటూరులో గాలి పెట్టింది అంటారు. గాలి అంటే వాయు, దెయ్యం పెట్టింది, కరెక్టా? వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్ కరెక్ట్గా ఉంది, we are not understanding. దెయ్యం గాలి అంటే it's a వాయు. మీరు ఎవరికైనా ఇట్లా వింటున్నారు, ఇట్లా వదిలే వదిలేస్తున్నారు అంటే మీ బాడీలో వాయు బ్యాలెన్స్ ఉంది, it's well balanced. ఏదో వింటారు, రేపటికి అది బయటికి పోతుంది. ఎందుకు అంటే all out of all five elements చాలా వేగంగా సులలితంగా మూవ్ అయ్యేది ఏఆర్ ఏ ఎలిమెంట్ అంటే వాయు. ఎర్త్ ఇక్కడే ఉంటుంది. ఫైర్కి ఒక లిమిటేషన్, వాటర్కి ఒక లిమిటేషన్, కానీ వాయు is keep on moving. అలాగే మీ బాడీలో వాయు బ్యాలెన్స్డ్ ఉంటే మీకు థాట్స్ వస్తుంటాయి, పోతుంటాయి, then your normal person. కానీ కొందరు ఉంటారు, వాళ్ళని ఓసిడి పేషెంట్ అంటారు, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. ఇప్పుడు ఒక పేషెంట్ చూశాను క్లినిక్లో, చేతులంతా రా రక్తాలు వస్తున్నాయి. ఎందుకంటే మొగుడిని అడిగితే మా పెళ్ళాము వంద సార్లు చేతులు కడుక్కుంటుంది అని. కడుక్కొని కడుక్కొని రక్తం వస్తుంది, మళ్ళీ కడుక్కుంటుంది. ఎందుకు అంటే ఒక థాట్ మైండ్కి వచ్చింది, ఇది శుభ్రంగా లేదు, సమ్ బ్యాక్టీరియా వచ్చింది, బాగలేదు అని. ఆ థాట్ బయటికి పోవట్లేదు.
This is O C D, ఇంకేం లేదు. పల్లెటూరులో అయితే దీన్ని గాలి పెట్టింది అంటారు, పట్టేసింది, దెయ్యం పట్టేసింది. కరెక్టా నేను చెప్పింది? వాళ్ళకి ఏం చేయాలి అంటే మీ బాడీలో ఆ వాయువుని గవర్న్ చేసేది ఎవరు అంటే lungs and large intestine meridian. చూడండి ఇక్కడ కనిపిస్తుందా? This is large intestine four. ఈ పాయింట్, ఈ పాయింట్ని ఇట్లా వారానికి ఒక తూరు ఒక ten to fifteen times like that both the hands ten to fifteen times press చేయండి. Don't be in hurry. రోజు పది సార్లు ప్రెస్ చేస్తే త్వరగా పోతుందని లేదు ఇక్కడ. లాజిక్ is ఒక సెంటెన్స్ ఉంది టీసీఎంలో, lung receives pure chi from the heaven and large intestine sends bad energy from the body. మీ బాడీలో నుంచి, మీ మైండ్ నుంచి బ్యాడ్ థాట్స్ బయటికి పోవాలి అంటే large intestine should be active. ఇది చేయొచ్చు. ఏ థాట్స్ అయినా కావచ్చు, suicidal thoughts, okay, any thoughts which is not going, try చేయండి. Don't press daily, రోజు చేయకూడదు. Weekly once or five days once, ten days once. కొన్ని పాయింట్స్కి ప్రెస్ చేసేటప్పుడు ఏమైనా కండిషన్స్ ఉంటే నేను చెప్తాను. కండిషన్ నేను చెప్పలేదు అంటే you can press any time అని. Clear about this large intestine point? Okay.